నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా జగపతినగరం కొత్తపేట సత్యనారాయణ కాలనీలో గల కోదండరామ ఆలయంలో నెలకొల్పిన వినాయక మండపంలో కోలాట కార్యక్రమం కనుల పండుగగా జరిగింది. కోలాటంలో పాల్గొన్న చిన్నారులకు ఆలయ కమిటీ బహుమతి ప్రదానం చేశారు. కోలాటం ఎవరైనా చిన్నారులకు నేర్చుకుంటామనే ఆసక్తి ఉన్నవారు తనను కలిస్తే కోలాటం నేర్పిస్తానని గురువు సంధ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, కాలనీ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
ఆ, ఇలా చూడే, ఇలా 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 చూడమ్మా, ఇలా ఇలా. ఆ, ఓకే అమ్మా నువ్వు. ఓకే, ఇలా చూడండి.
Incoming call from My Life Aru identified by Truecaller.
Um, okay okay ఉండరా. ఓకే, ఆ, ఇలా చూడండి. ఆ, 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 ఇలా అందరూ ఇలా చూడండి. ఓ- ఓకే ఓకే.
నమస్కారం అండి. మా మా గ్రామం కొత్తపేట గ్రామానికి చెందిన వాస్తవ్యం అండి. మేము వాస్తవ్యులమండి. మేము ఈ చిన్న బ్యాచ్తో కో- కోలాటం వాళ్ళకి కోలాటం నేర్పిస్తున్నానండి నేను. నా పేరు సంధ్య అండి. అసలు నేను ఇంత దాకా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేను, అసలు చేయలేదండి. ఏం చెప్పాలా?